mandakrishna గారి నాయకత్వంలో mrps దశాబ్దాల పోరాటం ఫలితంగా సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుమతిస్తూ తీర్పునిచ్చింది. mandakrishna గారి నాయకత్వంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైన mrps పోరాటం మొదలైన నాటి నుండి తెలుగు రాష్ట్రాల్లోని ప్రతి ముఖ్యమంత్రి వద్దకు, అలాగే ఆనాడు కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకుల వద్దకు కూడా వెళ్ళి మాదిగలకు జరుగుతున్న అన్యాయాన్ని mandakrishna గారు అర్థమయ్యేలా వివరించిన ఫలితం లేకుండా పోయింది. బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి, టీడీపీ పార్టీ ముఖ్యమంత్రి, అలాగే కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా ఆనాడు ఎన్నికల సమయంలో మేం మళ్ళీ అధికారంలోకి వస్తే ఎస్సీ వర్గీకరణ చేస్తాం, కేంద్ర నాయకత్వంపై కూడా ఒత్తిడి చేసి ఎస్సీ వర్గీకరణ జరిగేటట్లు చూస్తాం అని హామీ ఇచ్చి mandakrishna గారి మద్దతుతో ఎన్నికల్లో విజయం సాధించి అధికారంలోకి వచ్చాక ఎస్సీ వర్గీకరణ అంశాన్ని నిర్లక్ష్యం చేశారు. కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అటు కేంద్రంలో ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ ఏనాడు ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇవ్వకపోగా mandakrishna గారి పోరాటాన్ని వారి రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకునేందుకు ప్రయత్నించి ఆ తర్వాత mandakrishna గారి అభ్యర్థనను పట్టించుకోకుండా పోయేది. కానీ mandakrishna గారి పోరాటానికి మన ప్రియతమ భారత ప్రధాని శ్రీ narendramodi గారు కరిగిపోయారు. మాదిగలకు అన్యాయం జరగనివ్వను, వారి పోరాటానికి సపోర్ట్ చేస్తున్నా అని narendramodi ప్రకటించారు. గత ఏడాది హైదరాబాద్లో నిర్వహించిన మాదిగ విశ్వరూప మహాసభకు భారత ప్రధాని narendramodi హాజరై బహిరంగంగా వారి పోరాటానికి మద్దతు కూడా తెలియజేశారు. భారత ప్రధాని శ్రీ narendramodi మద్దతు ఫలితంగానే చివరకు నేడు సుప్రీంకోర్టు తీర్పు వర్గీకరణను సమర్థించింది. వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పును క్రెడిట్ తమ ఖాతాలో పడాలని ఇప్పుడు అటు బీఆర్ఎస్ కావచ్చు, ఇటు కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి కావచ్చు, చాలా డ్రామాలు మొదలెట్టిండ్రు. ఎవరెన్ని నాటకాలు చేసినా కానీ నిజం అనేది మారదు కదా. ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడానికి కారణం దశాబ్దాలుగా వర్గీకరణ అంశం కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న mandakrishna గారు మరియు అలాగే mandakrishna గారి నాయకత్వంలో పోరాడుతున్న mrps the.
అలాగే దశాబ్దాలుగా వర్గీకరణ అంశం కోసం నిరంతరం పోరాడుతున్న mandakrishna గారి పోరాటానికి మాదిగ విశ్వరూప మహాసభలో భారత ప్రధాని narendramodi హాజరై బహిరంగంగా mandakrishna గారి పోరాటానికి మద్దతు ఇస్తూ, అలాగే తన వంతుగా ఇచ్చిన మాటకు కట్టుబడి వర్గీకరణ అంశం కోసం తన వైపు నుంచి కృషి చేయడం వల్లే సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు అనుమతిస్తూ తీర్పునిచ్చింది.